శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని. ఆరోగ్యం ఉంటే అంతా ఉన్నట్టేనండి, ఐశ్వర్యవంతులైనట్టే. ఆరోగ్యం లేకపోతే ఏదీ లేదు. అలాగే ఆర్థికంగా కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీనరాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ ముప్పై రోజులు వారికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలుపుకుంటే మీనరాశిలోకి వస్తాయి. ఇకపోతే మనకున్న తొమ్మిది గ్రహాల సంచారం వల్ల ఏ గ్రహం అనుకూలంగా ఉందో చూద్దాం. రవి దశమ స్థానంలో ఉన్నాడు. రవి దశమ స్థానంలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన లావాదేవీలు, ఏదైనా ప్రమోషన్స్ కానీ, ఆర్థికంగా మీకు రావాల్సిన డబ్బులు కానీ, ఇకపోతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న మీనరాశి వారికి మంచి అవకాశం. ఎందుకంటే ప్రభుత్వ రంగానికి సంబంధించింది రవి భగవానుడు దశమంలో ఉన్నప్పుడు మంచి లాభాలను చేస్తాడు. విద్యార్థులకు మంచి విద్యా అవకాశాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా పాస్ అయి తీరుతారు. ఏదైనా పోటీ పరీక్షలు రాసినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీకు శ్రద్ధ వహించవలసిన అవసరం లేదు. రవి భగవానుడు మిమ్మల్ని వెన్నంటూ ఉండి కాపాడుతూ ఉంటాడు. కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు. కుజుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు అంత పెద్దగా ఏమీ లాభాలు ఉండవు. అనవసరమైన గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ మిత్రులే మీకు శత్రువులుగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. బుధుడు కూడా దశమ స్థానంలో ఉన్నాడు. వ్యాపారస్తులకు ఇది మంచి లాభదాయక విషయము. మీరు ఏ పని చేసినా, మీ ఏ వ్యాపారం చేసినా కానీ మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఆర్థికంగానే కాదు, మానసికమైన ప్రశాంతత కూడా వస్తుంది. మీ మాట మీ వ్యాపారంలో నెగ్గుతూ పోతుందో పోతూ ఉంటుంది. మీరు పోటీతత్వాన్ని ఎదుర్కొంటున్నాను ఎదుర్కొంటున్నానని బాధపడుతున్న వ్యాపారాలలో మీకెవరు సాటి లేరు. ఈ ఈ మాసంలో అద్భుతమైన లాభాలు వస్తాయి. నూతనంగా మీరు అనుకునే వ్యాపారాలు ఏమైనా పెట్టాలనుకుంటే పెట్టండి, మీకు అనుకూలంగా ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇక గురువు చతుర్థ స్థానంలో ఉన్నాడు. గురువు చతుర్థ స్థానంలో ఉంటే మీ ఇంటిలో శుభ వాతావరణం ఉంటుంది. వాహనాలు ఏదైనా తీసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాని వివాహ విషయాలలో చుక్కెదురే. ఎందుకంటే గురుబలం లేదు మీనరాశి వారికి. ఈ గురుబలం లేకపోతే వివాహాలన్నీ వెనక్కిపోతూ ఉంటాయి. దాని గురించి మీరు ఎంత ప్రయత్నం చేసినా ఫలితాలు ఉండవు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకసారి అమ్మవారిని లక్ష్మీదేవిని ఆరాధించండి. మీ దగ్గరలో ఏ స్త్రీమూర్తి యొక్క గుడి ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి మీరు ఆ అమ్మవారిని కనుక ఆరాధిస్తే గురుబలం పెరిగే అవకాశం ఉంది. లేదా దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి, గురుబలం బాగా పెరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు.
దశమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వ్యాపార రంగంలో కానీ లేదా ఇంకా ఏ ఇతరత్ర ఎకనామికల్ విషయాలలో కానీ మీకేమో బాధాకరంగా ఉండదు, లోటు లేకుండా నెట్టుకుంటూ పోతూ ఉంటాడు. విందులు వినోదాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. శని మాత్రం జన్మంలో ఉన్నాడు. మీనరాశి వారికి పదే పదే చెప్తున్నాను, గత మాసంలో చెప్పాను, ఈ మాసంలో చెప్తున్నాడు. మీనరాశిలో జన్మశని నడుస్తుంది మీనరాశి వారికి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మీనరాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు, శని బాగా బద్ధ శత్రువులు. మీనరాశి వారిని చాలా ఇబ్బందికరంగా చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ శని భగవాన్ని తప్పించుకోవడానికి శనికి తైలాభిషేకాలు కానీ మహన్యాస రుద్రాభిషేకాలు కానీ చేయండి. ఇంకా బాగా ఇబ్బందిగా ఉంది గురుగారు, దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఒకసారి నాకు కాల్ చేయండి. దీనికి శని యంత్రం ఒకటి ఉంటుంది. అది ఐదు ఇంటూ ఐదు సైజులో బీజాక్షరాలు చెక్కి షోడశ ఉపచారాలు చేసి హోమం చేసి మీ గోత్రనామాల మీద చేసి పంపిస్తాను. అది చాలా మందికి ఉపయోగపడింది. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా మందికి నేను అందించాను. వారందరూ కూడా గురుగారు బాగా ఉంది, ఏదో వీళ్ళల్లో ఉండదు, కొద్ది గొప్ప దానికి అయ్యే ఖర్చులు ఉంటాయి. ఆ బ్రాహ్మణులకు జపం చేసినందుకు వారికి ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అలాగే హోమ ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఇంతో అంతో దానికి ఇస్తేనే కానీ ఆ ఫలితం వస్తుంది. బ్రాహ్మణులకు ఇచ్చింది ఎప్పుడు కానీ మనం నష్టంగా జరగదు, లాభమే జరుగుతుంది. ఎందుకంటే ఉపాసకులుగా ఉండి వారు హోమం చేసి హోమద్రవ్యాన్ని మీకు అందిస్తూ యంత్రాన్ని అందిస్తున్నారంటే ఈ కాలంలో చాలా కష్టం. అందరూ మోసపూరితంగా ఉంటారు. కానీ మేము మాత్రం చెప్పేది ఖచ్చితంగా జరుగుతుంది. శని వల్ల లాభం జరుగుతుంది, శని వల్ల కష్టాలు తొలగిపోతాయి. రాహు పన్నెండో స్థానంలో ఉన్నాడు. ద్వాదశంలో రాహు ఉన్నప్పుడు పోలీసు సంబంధించిన సంబంధిత విషయాలలో వెనుకడుగు అవుతుంది. కోర్టు సంబంధించిన విషయాలలో వెనుకడు వెనుకడుగు అవుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎప్పుడైతే రాహు దశంలో ఉన్నప్పుడు, పన్నెండవ ఇంట ఉన్నప్పుడు మీరు ఈ సంబంధిత పోలీసు కానీ, న్యాయ సంబంధమైన విషయాలే కానీ, విదేశాలకు సంబంధించిన విషయాలే కానీ ఈ మాసంలో కొంచెం వాయిదా వేసుకోవడం చాలా మంచిది. దానివల్ల నష్టాలు జరుగుతాయి కానీ లాభాలు జరగవు. ప్రయాణాలు చేసేవారు ఏదైనా దూర ప్రయాణాలు వెళ్ళాలనుకునే వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు ఈ మాసంలో చేయండి. ఎందుకంటే ఇక్కడ శని సరిపోవట్లేదు, రాహు సరిపోవట్లేదు, దాని తర్వాత గురువు కూడా మీకు అంతగా లేడు. కాబట్టి కొంచెం ప్రయాణాలలో ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుందని సూచిస్తున్నాను. కొంత తగు జాగ్రత్తలలో ఉండండి. మీకు బాగా కలిసి వచ్చే గ్రహాలలో మనకున్న తొమ్మిది గ్రహాలలో ఒకటి రవి భగవానుడు కలిసి వస్తున్నాడు, రెండవది కేతు కలిసి వస్తున్నాడు. కేతు ఆరవ ఇంట్లో ఉన్నాడు. శత్రువుల నుంచి రావాల్సిన ఆదాయ వ్యయాలు ఏవైనా ఉంటే మీకు వస్తాయి. మానసికమైన ఉల్లాసం కలుగుతూ ఉంటుంది, దైవభక్తి కలుగుతూ ఉంటుంది. ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలనిపిస్తుంది. దగ్గరలో ఉన్న తీర్థయాత్రలు ఎన్నో కాల ఎన్నో రోజుల నుంచి చూడాలనుకుంటే చూడలేకపోతే ఈ మాసంలో జరిగే అవకాశం ఉంది. కానీ తగు జాగ్రత్తలలో మీరు వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రధానంగా meenarasi వారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జన్మశని నడుస్తుంది కాబట్టి మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఏదైనా గృహాన్ని నిర్మించినా అవి ఆగిపోయే అవకాశం ఉంది. నేనేం భయపెట్టించాలని చెప్పట్లేదు, ఎందుకంటే శని ఉన్నప్పుడు మనకు అలాంటి కష్టాలు బాగా జరుగుతాయి. గత జన్మలో మనం చేసుకున్న కర్మలన్నింటినీ కూడా శుభ్రంగా చేసేస్తాడు శని భగవానుడు. ధర్మంగా మీరు ఉండేట్టుగా చేస్తాడు. పది మందితో మీకు గొడవలు చేస్తాడు, కుటుంబంలోనే తగాదాలు చేస్తాడు, అన్నదమ్ములతో తగాదాలు చేస్తాడు. ఇవన్నీ కూడా ఆచితూచి అడిగి ఆ యొక్క శనీశ్వరుని కనుక వేడుకొని, ఆ సర్వేశ్వరుని వేడుకొని కనుక ముందుకు పోయేది ఉంటే ఇది ఒక అనుభవంగా మిగిలిపో మిగిలిపోతుంది. మీకు కొంత కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు ఉన్నట్టుగా అనిపిస్తే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి, మీ యొక్క డేటాను పంపించండి. దాన్ని పరిశీలించి దానికి కావలసిన సలహాలను మీకు ఖచ్చితంగా అందిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.